ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో పార్వతి అంబికను పూజించటం అనే విషయాన్ని తెలుసుకుందాం. వంశపారంపర్యానుసారంగా పార పార్వతీదేవి అంబికా పూజను చేయటానికి బంగారుతో బాసిల్లే ఒక చక్కని పల్లకీనెక్కి దేవాలయానికి తల్లి సువాసనలు వెంట వస్తే అక్కడికి వచ్చి అర్చించి ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చింది. సుహ సుముహూర్త సమయానికి ముందుగా శంకరుడు ఐరావతంపై అధిరోహింపజేసి పురవీధుల యందు ఆనందమంద ఊరేగించారు. అనంతరం మంగళ స్నానాల కొరకు పెండ్లి ఇంటికి తీసుకువచ్చి కళ్యాణ మండపంలో ఆసీనుని చేశారు. మేనకా హిమవంతులు పురోహిత వచనానుసారంగా కన్యాదాన సంకల్పం చేసి రక్షాబంధాన్ని కట్టి యజ్ఞోపవీతాన్ని వేశారు. తరువాత మేనక జలము పోస్తే హిమవంతుడు శంకరుని పరమ పవిత్ర పాదాలను కడిగి ఆ నీటిని తన తలలపై చల్లుకున్నారు. తద్వివాహానంతరం వాళ్లకు శుభకార్యం కూడా జరిగిపోయింది. తరువాత బ్రహ్మ, విష్ణు, మహేంద్రాది దేవతలు తమ తమ నిజస్థానాలకు పోవటానికి శంకరుని అనుమతి అడిగితే ఆయన వారలను గౌరవించి ఇంకా కొంతకాలం ఇక్కడ ఉండవలసిందని హిమవంతునితో కూడి అడిగితే వాళ్ళందరూ అంగీకరించారు. పార్వతికి సువాసనలు పతివ్రత లక్షణాల్ని బోధిస్తూ, పార్వతి భర్తకిష్టమైన పనులనే చెయ్యాలి, మగడు తిన్న తరువాతే ఉచ్చిష్టాలు అందని అన్నిటినీ భర్తకు తర్వాతనే తినాలి, భర్తకు తరువాతనే నిద్రించాలి, లేవటం భర్త కంటే ముందుగానే లేవాలి, వీధులలో అదే పనిగా నిలబడి ఉండకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, ఇతర మగవారితో మాటలాడుట యుక్తం కాదు, సంఘములో కానీ తీర్థములో కానీ విచ్చలవిడిగా తిరగకూడదు, గృహాచారాలు అతిక్రమించకూడదు, రోలు తిరగలి సానా మొదలైన వాటి మీద కూర్చోకూడదు, వివస్త్రయై ఇంటి యందు తిరగకూడదు, పగటి అందును సంధ్యా సమయములందు నిద్రించుట భావ్యము కాదు, అసహన అసహ్యకరము, దేవ దేవతారాధనాధీనై మెలగాలి అని ఈ విధంగా వివరించి అన్నీ తప్పక ఆచరణ పెట్టేదనని పార్వతీదేవి వాళ్ళకి మాట ఇచ్చింది. అనంతరం పార్వతీ పరమేశ్వరులు కైలాసానికి త్రిదినములు మిగుల ఆనందంగా ఉన్నారు. బంధుమిత్రాదులు అందరూ కూడా పరమేశ్వరునకు తగు రీతిగా గౌరవించి ఎవరి ఇంటికి వాళ్ళని పంపించి వేశాడు. సూతుడు శౌనకాదులకి ఈ విధంగా చెప్పుతూ, నీ పార్వతీ కళ్యాణ గాథ వినుట చదువుట వ్రాయుట వలన ఎవరైనను నష్టాలకు దూరమై ఉన్నట్లయితే ఆయురారోగ్యాలను బడిసి దుఃఖతాప అపమృత్యు జ్వరాది బాధలు లేకుండా సకల సుఖాలను పొందెదరు. మునులారా, త్రికాలములందు శుచిగా ఎవ్వరు దీనిని పఠిస్తారో వాళ్ళకి లభ్యం కానిదనేది ఉండదు అని చెప్పాడు. ఇది తృతీయాశ్వాసం సంపూర్ణం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.